వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. కామారెడ్డిలో సభలో కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏమీ చేయకుండా కాలయాపన చేస్తుందని మండిపడ్డ భారతీయ జనతా పార్టీ ఓబీసీ సెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి శంకరోళ్ళ రవికుమార్.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవి అంటే ఒక గుంపు మేస్త్రి లెక్క అని చెప్పేసి పోల్చినటువంటి వ్యక్తి. ఈ గుంపు మేస్త్రికి ఆయన ఇచ్చినటువంటి గంపలు గంపలుగా ఇచ్చినటువంటి హామీలు ఆయన గుర్తు చేస్తూ, ముఖ్యంగా బీసీ మోర్చా తరపున ఈ యొక్క రాష్ట్ర శాఖ ఆదేశాల మేరకు ఆయన బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో ఇచ్చినటువంటి హామీలను గుర్తు చేసేందుకు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మండల కార్యాలయంలో ఎంఆర్ఓ గారికి మెమరాండం ద్వారా ఈ ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా గుర్తు చేసేందుకు ఈరోజు మెమరాండం ఇస్తున్నాము. ఆ హామీల్లో ముఖ్యమైనవి 42% బీసీలకు రిజర్వేషన్లు పెంచి స్థానిక సంస్థల్లో వాళ్ళ యొక్క ప్రాతినిధ్యం పెంచుతానని చెప్పేసి హామీ ఇచ్చిండు. కులగణన చేస్తానని హామీ ఇచ్చిండు వచ్చిన 100 రోజులలో. ఇంతవరకు కూడా అటువంటి కార్యక్రమానికి ఎక్కడ కూడా కనీస సూచన ప్రాయంగా కూడా క్యాబినెట్లో కూడా చర్చించలేదు. అంతేకాదు, ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బీసీ కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేసి, కార్పొరేషన్లకు చైర్మన్లను ఏర్పాటు చేసి, ఆ కార్పొరేషన్లకు నిధులిచ్చి ఆ కుల అభివృద్ధికి తోడ్పాటు చేస్తా అన్నాడు. ఇంతవరకు 8 నెలలైంది ప్రభుత్వంలో వచ్చి ఆ ఊసే ఎత్తట్లేదు. సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలతో బీసీ సప్లాన్ ఏర్పాటు చేసి 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తా అన్నాడు. దాదాపు సంవత్సరం కావస్తుంది, ఒక్క రూపాయి కూడా ఇంతవరకు ఇవ్వలేదు. అదేవిధంగా విద్యార్థులకి, బీసీ విద్యార్థులకి ఎవరైతే ఫీజు రియంబర్స్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నారో ఆ 7,000 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ మాఫీ చేసి వెంటనే వచ్చేటట్టు చేసి ఈ విద్యార్థులందరూ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలకు అప్లై చేసుకునే విధంగా చేస్తానని హామీ ఇచ్చి బీసీ విద్యార్థులందరికీ కూడా మోసం చేస్తూ ఈ విద్యార్థులందరూ కూడా ప్రభుత్వ యొక్క ఉద్యోగాలని అప్లై చేసుకోకుండా చేస్తున్నాడు. అంతేకాదు, ప్రతి ఒక్క కులానికి ముఖ్యంగా గొర్రెల కాపర్లందరూ కూడా డీడీలు కట్టిరు, 42,000 రూపాయలు డీడీలు కట్టిరు. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే ఈ యొక్క గొర్రెల డీడీలు ఎవరైతే కట్టిరో వాళ్ళకు 2 లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేస్తా అని చెప్పేసి హామీ ఇచ్చిండు. ఇటువంటి హామీలు గంపల కొద్ది హామీలు అయితే ఇచ్చిండో ఆ హామీలన్నీ కూడా ఆయనకు గుర్తు చేద్దామని చెప్పేసి ఈరోజు కృష్ణా మండల కార్యాలయంలో మండల అధికారి ఎంఆర్ఓ గారికి ఒక మెమరాండం ఇచ్చి ఆయన ద్వారా ప్రభుత్వానికి ఆ ప్రభుత్వం యొక్క అధిపతి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలను గుర్తు చేసేందుకు ఈరోజు ఈ మండల ఆఫీస్ కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టినాము. అంతేకాదు, తద్వారా ఈ హామీ తీసుకు ఈ మెమరాండం తీసుకున్న 10 రోజుల్లో ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాకపోతే వెంటనే కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసనలు, ధర్నాలు, దీక్షలు చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తుంది.